హలో, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే దానికి ఒక టైం, ఒక పారామీటర్, ఎంత టైం ఎలా తిరుగుతుంది అనేది ఉంటుంది. కానీ ఇటీవలి కాలంలో అంటే క్లైమేటిక్ చేంజెస్ సమస్యల వల్ల వాతావరణం చాలా అస్తవ్యస్తంగా మారుతోందన్నదే ఇప్పటిదాకా కూడా మనందరికీ తెలిసిన విషయం. కానీ ఈ సమస్య వల్ల ఈ భూమి తిరిగే స్పీడ్ కూడా స్వల్పంగా తగ్గుతోందట. ఫలితం రోజువారీ సమయం కూడా స్వల్పంగా పెరుగుతోందట. స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ETH Zurich University and NASA Jet Propulsion Laboratory సైంటిస్టులు సంయుక్తంగా చేపట్టినటువంటి ఒక తాజా పరిశోధనలో ఈ విషయం కాస్త వెల్లడైంది. ప్రస్తుతానికి భూమి తన చుట్టూ తాను ఒకేసారి తిరగడానికి 86,400 సెకండ్లు అంటే 24 గంటలు అన్నమాట సమయం పడుతూ ఉంటుంది, మనకు తెలుసు. కానీ ఈ క్లైమేటిక్ సమస్యల వల్ల, క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఇలాగే కొనసాగుతూ పోతే 2100 నాటికి భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టే టైం దాదాపుగా 2.2 మిల్లీ సెకండ్లు పెరిగే అవకాశం ఉంటుందని వీళ్ళ రీసెర్చ్లో తేలిందట. అంటే ఒక సెకనుకు 1000 మిల్లీ సెకండ్లు ఉంటాయన్నమాట. అలాంటిది జస్ట్ 2.2 మిల్లీ సెకండ్ల టైం పెరిగితే సమస్య ఏంటి అని అనుకుంటున్నాం కదా. కానీ భూమి rotation స్పీడ్లో ఆ మాత్రం తేడా వచ్చినా కూడా అంతరిక్షంలోని ఇతర గ్రహాలకు పంపిన space క్రాఫ్ట్లతో కమ్యూనికేషన్కు, అలాగే భూమిపై GPS లాంటి అత్యాధునికంగా మనం ఎన్నో కనుక్కుంటున్నాం, ఎన్నో కొత్త కొత్త వెరైటీస్ టెక్నాలజీ పరంగా ఎంతో డెవలప్ చేస్తున్నాం. ఇలా GPS వంటి నావిగేషన్ వ్యవస్థల పనితీరు కూడా ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయని సైంటిస్టులు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే కనుక మన సోలార్ సిస్టమ్ను దాటేసి వెళ్ళిపోయినటువంటి వాయేజర్ వ్యోమనౌక నుంచి మనం సమాచారం అందుకోవాలి అనుకుంటే కొన్ని మిల్లీ సెకండ్ల సమయం కూడా కీలకం చెప్తున్నారు. అంతే కదా మరి, ఈ టైం అనేది చాలా చాలా వాల్యుబుల్గా ఉంటుంది. మిల్లీ సెకండ్స్ కూడా అంటే అర్థం చేసుకోండి, సెకండ్ అంటే ఎంత, చాలా చిన్నది. కానీ అందులో ఇంకా లిప్తపాటు అంటే ఇంకా అది కూడా తప్పేమో బహుశా, అంటే మిల్లీ సెకండ్స్ దీనికి చెప్తున్నాయి. మరి భూమి స్పీడ్ తగ్గడం వల్ల దూరంలో కేవలం 1 సెంటీమీటర్ తేడా వచ్చినా కూడా అక్కడి నుంచి ఇక్కడికి సిగ్నల్స్ వచ్చేలోపు ఆ దూరం కొన్ని కిలోమీటర్లు దాటుతుందని, దీంతో space కమ్యూనికేషన్ కష్టం అవుతుంది అని అంటున్నారు. సో ఏది ఏమైనా కూడా ఈ వాతావరణంలో చోటు చేసుకుంటున్నటువంటి విపరీత మార్పులు కావచ్చు, అంటే క్లైమేటిక్ కండిషన్స్ కావచ్చు, వీటన్నింటి వల్ల కూడా భూమి ఖచ్చితంగా 2100 సంవత్సరానికి తిరగడంలో ఖచ్చితంగా కొంతవరకు తన చుట్టూ తాను తిరగడంలో కొంత లేట్ అవుతుంది. ఆ ఎఫెక్ట్ దాదాపు అన్ని space క్రాఫ్ట్లపై పడుతుందని కూడా శాస్త్రజ్ఞులు తెలియజేస్తూ ఉన్నారు. బట్ ప్రతిదానికి సొల్యూషన్ ఉన్నట్టుగానే దీనికి కూడా ఏమైనా సొల్యూషన్ వెతుకుతారేమో, జస్ట్ వెయిట్ అండ్ సీ.